తిరుమలలో రథసప్తమి వేడుకల నిర్వహణపై పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భక్తులకు కల్పించాల్సిన సదుపాయాలు, సౌకర్యాలపై అధికారులకు టీటీడీ చైర్మన్ పలు సూచనలు చేశారు. అనంతరం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు మాట్లాడుతూ ఈ నెల నాలుగున జరిగే రథసప్తమి ఏర్పాట్లపై సమావేశం నిర్వహించామన్నారు. సప్త వాహనాలపై శ్రీవారు తిరుమాడ వీధుల్లో ఊరేగి దర్శన భాగ్యం కల్పిస్తారని తెలిపారు. రథసప్తమి నాడు ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు సూర్యోదయ గడియలు రానున్నాయని, ఆ గడియల్లో శ్రీవారిని సూర్యకిరణాలు తాకుతాయని తెలిపారు. రథసప్తమిని పురస్కరించుకుని రెండు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేశామన్నారు. రథసప్తమి నాడు ఆర్జిత సేవలు, ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేశామని ఆయన వివరించారు.
ప్రతి సంవత్సరం జరిగేటువంటి శుక్లపక్ష సప్తమి మార్పు జయంతి సందర్భంగా, సూర్య జయంతి సందర్భంగా తిరుమలలో రథసప్తమి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాం. రథసప్తమి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు ఏడు వాహనాలపై మలయప్ప స్వామి వారు ఊరేగుతూ భక్తుల్ని ఆశీర్వదిస్తారు. రథసప్తమి రోజు దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. నాలుగవ తారీఖు నాడు ఫిబ్రవరి నాలుగో తారీఖు ఐదున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యోదయం, ఆరు నలభై నాలుగు ఏఎం సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చిన్న శేష వాహనం, ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒకటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం నాలుగు నుండి ఐదు వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల వరకు సర్వ భూపాల వాహనం, రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఈ విధంగా మలయప్ప స్వామి వారు ఊరేగింపు ఉంటుంది. దానికి అనుగుణంగా పలు సేవలు, ప్రివిలైజేషన్ దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అష్టదళ పాద పద్మ రాధన, కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర ఊంజల దీపాలంకరణ సేవలు అన్నీ కూడా ఇవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఎన్ఆర్ఐలు, చంటి బిడ్డల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులు ప్రివిలేజ్ దర్శనాలన్నీ కూడా రద్దు చేయటం జరిగింది. తిరుపతిలో ఫిబ్రవరి మూడు నుంచి ఐదు వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు జారీ చేయటం కూడా రద్దు చేయటం జరిగింది. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వివిధ బ్రేక్ దర్శనాలు రద్దు. బ్రేక్ దర్శనాలను సంబంధించి ఫిబ్రవరి మూడున ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. అదేవిధంగా ప్రత్యేక ప్రవేశ దర్శనం ఎస్ఈడి టికెట్లు ఉన్న భక్తులు వేచి ఉండకుండా నిర్ణీత సమయంలో మాత్రమే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద రిపోర్ట్ చేయాలని చెప్పి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. పన్నెండు వందల యాభై మంది పోలీసులు, సుమారు వెయ్యి మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రతా సేవలు చేయటం జరుగుతుంది. సుమారు ఎనిమిది నుంచి పదివేల మంది ప్రతిరోజు ఆలయాన్ని దర్శిస్తున్నారు. ఇక్కడ ఏదైతే మనం ప్రసాదాలు ఇస్తున్నామో అదేవిధంగా అక్కడ భక్తులందరికీ కూడా ఇక్కడి నుంచి వంట వాళ్ళు వెళ్ళి అక్కడ తయారు చేసి భక్తులకు ఇస్తున్నారు. చాలా ప్రశంసలు వస్తున్నాయి, చాలా బ్రహ్మాండంగా ఉంది. అంత చలిలో పనిచేస్తున్నటువంటి టీటీడీ సిబ్బందికి ప్రత్యేకంగా మా బోర్డు తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జ్యుడిషియల్ ఎంక్వైరీ కంటే కరెక్ట్ ఏది కాదు కదా.
సరే, టీటీ
ఆయన
ఇప్పుడు గతంలో జరిగినటువంటి ఏదైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని అధిగమించి మనం ఏం చేయాలి, బెటర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి అనే దాని మీద ఈరోజు చర్చ జరిగింది.
చైర్మన్ గారు,
ప్రభుత్వం ఆల్రెడీ ప్రాథమిక చర్యలు తీసుకుంది కదన్నా ఆ రోజు.
సరే, ఓకే.
ఓకే అండి.
ఎంక్వైరీ అంటే టీటీడీ అధిష్టానం ఎంక్వైరీ కాదు అసలు, రివ్యూ చేసిందా? ఇప్పటి వరకు సమీక్ష జరిగితే ల్యాప్సెస్
దీని మీద అడగమనండి.
అత్యవసర మీటింగ్ పెట్టుకుని రివ్యూ చేసినాం
ఐడెంటిఫై చేశారా?
సార్.
కదా.
ఓకే, దాని మీద ఏమి ఆ, పోలీస్ ఆఫీసర్ కలెక్టర్ గారికి, పోలీస్ ఎస్పీ గారికి వారందరితో చర్చించి, మా తరపు నుంచి బోర్డులో కూడా వారి సీనియర్ అధికారులు వచ్చారు, వాళ్ళతో కూడా చర్చించి ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళు వాళ్ళు మెయిన్గా లా అండ్ ఆర్డర్ గురించి వాళ్ళు చెప్పారు. ఇలా ఎలా చర్యలు తీసుకున్నాం, ఇంతమంది పోయిన సంవత్సరం ఆరు వందల యాభై మంది పోలీస్ సిబ్బందిని వాడితే ఈసారి పదమూడు వందల పోలీస్ సిబ్బందిని వాడుతున్నారు. ఎక్కడా కూడా రిస్క్ లేకుండా ఏమేం చేయాలనేది అన్ని చర్యలు తీసుకుంటున్నాం అనేది వారు చెప్పారు. మేము కూడా బోర్డు నుంచి కూడా చైర్మన్ గారు, సభ్యులు కూడా సజెషన్స్ ఇచ్చారు. దాని ప్రకారం వారు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంకా వేరే ఏమైనా ఉంటే చెప్పండి.
రథసప్తమి ఎంట్రీలు పైన.
భక్తుల్లో గందరగోళం ఉందంటే గతంలో మాదిరి వచ్చి ఫుల్ అయిపోయినా కూడా తిప్పుతూనే ఉంటారు సార్. జనం లోపల ఒకసారి ఫుల్ అయిపోయారంటే అంటే నువ్వు ఫుల్ అయిందని చెప్పావు కదా.
ఫుల్ అయిన తర్వాత ఫుల్ అయిన తర్వాత ఇంక వెళ్ళ
నైటే ఫుల్ అయిపోతుంది సార్. మార్నింగ్ వస్తారు అనుకోండి సార్ భక్తులు.
అవును, ఖాళీ అయ్యేదాకా పోలీసు సైడ్ నుంచి లోపలికి వెళ్లకుండా, క్రౌడింగ్ జరగకుండా, ఓవర్ క్రౌడింగ్ జరగకుండా వాళ్ళు పోలీస్ సైడ్ నుంచి చర్యలు తీసుకుంటారు, విజిలెన్స్ సైడ్ నుంచి, పోలీస్ నుంచి.
ఆల్టర్నేటివ్ స్క్రీన్ పెట్టి చూపించడం.
ఆ- అవన్నీ ఆల్టర్నేట్గా స్క్రీన్స్, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం ముఖ్యమైన కూడళ్లలో, అక్కడ ఎస్డి ఎస్డి ట్రాన్స్మిషన్ చేయడం, మాడవీధుల్లో జరిగే వాహన సేవలు అవన్నీ వీక్షించడానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం.
అవన్నీ చూసి.
బ్రహ్మోత్సవాలు కూడా చేస్తున్నాం, అవి కూడా కంటిన్యూ చేస్తున్నాం. ఆ ఏర్పాట్లన్నీ ఉంటాయి. రాని వాళ్ళు, రాలేని వాళ్ళు, లోపలికి రాలేని వాళ్ళు మీకు తెలిసిందే కదా, లక్ష ఎనభై వేల కెపాసిటీ మాత్రమే ఉంటుంది. అందరూ కూడా ఆ, అది అయ్యేదాకా కూడా బయటకు రావడానికి, ఎవరు లోపలికి వెళ్ళడానికి.